ఒక అడవిలో ఒక అందమైన నెమలి ఉండేది. దాని రెక్కలు చాలా అందంగా ఉండేవి. చంద్రుని కిరణాల్లో ఆ రెక్కలు మెరిసిపోతూ అందరినీ ఆకట్టుకునేవి. ప్రతిరోజు చెరువు దగ్గరకు వెళ్ళి దాని ప్రతిబింబాన్ని చూసుకొని అది చాలా ముచ్చటపడేది. నెమలి అందాన్ని చూసి మిగతా పక్షులు ఆశ్చర్యపడేవి. నెమలి చాలా అందంగా ఉంటుంది కదా నేస్తాలు? అవును, నెమలి రంగురంగుల రెక్కలంటే నాకు చాలా ఇష్టం. పక్షుల మాటలు విన్న నెమలికి తాను చాలా అందంగా ఉన్నానన్న గర్వం బాగా పెరిగిపోతుంది. ఈ అడవిలో అందరికన్నా నేనే చాలా అందంగా ఉంటాను. ఒకసారి నెమలి పక్షులతో ఇలా అంటుంది. ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత అందమైన రెక్కలు నాకు ఉన్నాయి, మీకు ఇలాంటి అందం లేదు అని ఎంతో గర్వంగా అంటుంది. నెమలి మాటలకు మిగతా పక్షులు దుఃఖిస్తాయి, కానీ ఏమీ అనవు. కానీ కోకిల మాత్రం ఇలా అంటుంది. నీవు చాలా అందంగా ఉండవచ్చు, కానీ నీ గానంలో మాధుర్యం లేదు అంటుంది. అందంగా లేని నువ్వు నన్ను దూషిస్తావా అని నెమలి కోకిలను చాలా నిర్లక్ష్యంగా చూస్తుంది. వేసవి కావడంతో అడవి అంతా ఎండిపోతూ ఉంటుంది. ఈ అడవి రోజురోజుకు ఎండిపోతుంది. ఇక్కడే ఉంటే మనకి నీరు కూడా దొరకదు. మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. పక్షులంతా ఆ అడవి నుండి వేరొక అడవికి ఎగిరి వెళ్ళిపోతూ ఉంటాయి. నెమలి దాహంతో అడవి అంతా తిరుగుతూ ఉంటుంది, కానీ దానికి ఎక్కడా నీరు దొరకదు. చాలాసేపటి నుంచి నీటి కోసం వెతుకుతున్నాను, కానీ ఎక్కడా ఒక చుక్క నీరు కూడా కనబడలేదు. నెమలి అక్కడి నుండి ఎగిరి వెళ్ళిపోవడానికి చాలా ప్రయత్నించింది, కానీ దాని అందమైన రెక్కలే అందుకు అడ్డుగా నిలిచాయి. ఇప్పుడు నేనేం చేయను? నా దాహం ఎలా తీరుతుంది? అదే సమయానికి కోకిల ఒక కొబ్బరి చిప్పలో నీటిని పట్టుకొని నెమలి దగ్గరకు వస్తుంది. నెమలి ఎంతో ఆతురతగా ఆ నీటిని తాగి తన దాహం తీర్చుకుంటుంది. నెమలి ఎంతో అణకువతో తల వంచి ఇలా అంటుంది. నాకు ఇప్పుడు గర్వం లేదు. నిజమైన సౌందర్యం మనసులో ఉండాలి, అందంలో కాదు అని చాలా వినయంగా చెప్తుంది. ఆ తరువాత నెమలి మిగతా పక్షులతో ఎటువంటి గర్వాన్ని చూపించకుండా చాలా స్నేహభావంగా ఉంటుంది.